మన ఇద్దరి కథ నాకు ఏ విధంగా
సంజీవ్ రెడ్డి గారు ఆయన అసమర్థతని కప్పిపుచ్చుకునే కొరకని రకరకాల అడ్డగోలు కథలు చెప్పడం జరిగింది. దాంట్లో రెండు మూడు మాత్రమే నేను రెండు మూడు రెండు మూడుకి మాత్రమే ఇప్పుడు జవాబు చెప్తాను, ఎందుకంటే సమయం సరిపోదు, పెద్దగా వీడియో అయితే చాలామంది చూడరు కాబట్టి రెండు మూడుకే నేను చెప్తా. ఒకటి, ఆయన రైతు బంధు విషయంలో మాట్లాడాడు. ఆయన రైతు బంధు విషయంలో మాట్లాడుతూ ఏమన్నాడంటే, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పనిముట్లు ఇచ్చేదంతా కూడా మానేసి కేవలం రైతు బంధు ఇచ్చిండ్రు. ఆ రైతు బంధు కూడా పెద్ద పెద్ద పట్టేదారులకు మాత్రమే ఇచ్చిండ్రు, లేకపోతే వ్యాపారవేత్తలకు ఇచ్చిండ్రు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చిండ్రు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మరి ఆయన చెప్పింది పచ్చి అబద్ధం అని చెప్పేసి, అందులో ఒకటి మాత్రం నిజముంది. ఏందనంటే, రియల్ ఎస్టేట్ చేసిన భూములు వాళ్ళ కుటుంబం పేరు మీదనే కంటిన్యూ అవుతున్నాయి. ఉదాహరణకి నారాయణఖేడ్లోనే ఈయన కుటుంబం పేరు మీద కూడా కంటిన్యూ అవుతున్నాయి, అటు షెట్కార్ల కుటుంబం పేరు మీద కంటిన్యూ అవుతున్నాయి, పట్టదారు పాస్బుక్లు ఉన్నాయి. దానికి సంబంధించిన రైతు బంధు వీళ్ళు తీసుకోవడం జరిగింది గతంలో. మరి నారాయణఖేడ్ నియోజకవర్గంలో అందరికంటే పెద్ద పెద్ద పట్టదారులు ఎవరనంటే ఇదే సంజీవరెడ్డి, ఈ షెట్కార్లే పెద్ద పట్టదారులు. ఈ నాయకులు దీనిపై వాళ్ళే దొంగలై మిగతా వాళ్ళకు దొంగలు దొంగలు అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇక్కడ నారాయణఖేడ్లో మిగతా ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పట్టదారులు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, మా అంటే పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాల కంటే పెద్ద పట్టదారులు ఎవరు లేరు. ఆ ఉన్నారు ఎవరని అంటే వందల ఎకరాలు ఉన్న వాళ్ళు అంటే వాళ్ళిద్దరు మాత్రమే. వాళ్ళిద్దరే ఈ డబ్బులు కాజేయడం జరిగింది, వాళ్ళే తప్పు చేయడం జరిగిందని చెప్పేసి సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నది కూడా వాళ్ళే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అట్లనే రుణమాఫీ విషయంలో మాట్లాడినారు. రుణమాఫీ కేవలం టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కుటుంబం యూనిట్ లాగా తీసుకోలేదు, రైతుని యూనిట్ లాగా తీసుకొని ఈవెన్ బంగారం మీద కూడా లోన్లు తీసుకున్నవి కూడా రుణమాఫీలు అన్నీ కూడా చేసి రైతులను ఆదుకున్నది టీఆర్ఎస్ పార్టీ. ఒక దఫా కాదు, రెండు దఫాలు లక్ష లక్ష. వీళ్ళు మాట్లాడినాయి దొంగ మాటలు. వీళ్ళు చెప్పింది రెండు లక్షల పైన ఉన్నాయి డబ్బులు కట్టమని చెప్పిండ్రు, మొత్తం రుణమాఫీ చేసేసామని చెప్పిండ్రు. ఒక్కో నోటుకు ఒక్కో తీరు మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి ఒక రకంగా, మరి ఆ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక రకంగా, రెవెన్యూ శాఖ మంత్రి ఒక రకంగా, ఇట్లా రకరకాలుగా వీళ్ళందరూ కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటూ ప్రజలకు ఇంకా మభ్యపెట్టుకుంటూ ముందుకు సాగే పరిస్థితి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు మొత్తం అర్థమైపోయింది.
ప్రజలు మీ సంగతి చూడడానికి కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నా. అదే మాదిరిగా పనిముట్ల విషయం మాట్లాడినా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పనిముట్లు అసలే ఇవ్వలేదు. మేము పనిముట్లు ఇస్తుంటే ఆ పనిముట్లు బంద్ చేసినారు, ఇప్పుడు మేము వచ్చినాక మరో పనిముట్లు ఇచ్చినామని అంటారు. అయ్యా సంజీవ్ రెడ్డి గారు, నువ్వు ఎంత అసమర్థునో అందరికీ తెలుసు. నువ్వు సమర్థున్నని నిరూపించుకునే కొరకని నువ్వు ఎన్ని పనిముట్లు ఇచ్చినావో నువ్వు ఈ ఏడాది పదిహేను నెలల కాలంలో నువ్వు ఒకసారి బయట పెట్టాలని చెప్పేసి నేను ఆ సంజీవ్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నాకు పనిముట్ల గురించి అడిగినావు కదా, నారాయణఖేడ్ నియోజకవర్గంలో గత యాభై సంవత్సరాల్లో కూడా లెక్క పెడదాం, మీరు అధికారంలో ఉన్న రోజులు లెక్క పెడదాం. మీరు ఇచ్చిన పనిముట్ల కంటే ఎక్కువ మేము పనిముట్లు ఇచ్చి రైతులను ఆదుకున్నది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే. మీరు అప్పుడు కేవలం ఆ మినీ ట్రాక్టర్స్ అని ఇష్యూ చేసి ఆ మినీ ట్రాక్టర్లలో కూడా ఒకటి మీ ఇంట్లోనే ఉండేది, అది అదేమంటారు బాబు, అదేదో ట్రాక్టర్ అది కూడా మీ ఇంట్లోనే ఉన్నది తప్పించి మీరు పనిముట్లు ఎక్కడ కూడా ఇవ్వలేదు. పనిముట్ల పేరు మీద పైసలు కాజేసిన తప్పించి మీరు పనిముట్లు ఇచ్చిన పాపాన పోలేదు. మేము ఎంతోమందికి ట్రాక్టర్లు ఇచ్చినాము, పనిముట్లు ఇచ్చినాము, సబ్సిడీ పైన, అది కూడా ఎస్సీలకు ట్వంటీ నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చాం. ఇప్పుడు మీరు మాట్లాడుతుంది ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని మాట్లాడుతున్నారు, ఇచ్చినైతే లేదు. ఎస్సీ ఎస్సీలకు ఎస్టీలకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద ట్రాక్టర్లు ఇచ్చినాము, రకరకాల పనిముట్లు ఇచ్చినాం, డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినాము, స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇచ్చినాము. ఇట్లా రకరకాలుగా మేమే పనిముట్లు కానీ రైతులకు మేలు చేసింది కూడా టీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి, బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా వ్యవసాయానికి నీళ్ళు ఇవ్వడానికి శాత కాలేదు మీకు. ఒక చెరువు పూడిక మన కొట్టుకపోయినా, బ్రీచ్ అయినా, అలుగు అలుగులకు శిథిరాలు అయిపోయినా, ఏమైనా సరే మీరు పరిపాలించిన యాభై ఏళ్ళల్లో కేవలం వాటిపైన డబ్బులు లేపుకొని తీరిపోయారు దుర్మార్గులు మీరు. కానీ ఏ ఒక్క చెరువు కూడా రిపేర్ చేయలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ కాకతీయ పెట్టి చెరువులు గుంటలన్నీ కూడా రిపేర్ చేసి శిథిరాలైన చెరువులకు మంచిగా చేసి రైతులకు పంట పండించిన ఘనత మాది. నేను అడుగుతా నీకు, నీకు ఒకవేళ ముఖం ఎత్తుకొని తిరిగే పరిస్థితి ఉండాలంటే నువ్వు చెప్పు, నారాయణఖేడ్ నియోజకవర్గంలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత బొంగ పడ్డ బొంగలు పడి చెరువులు పాడైతే ఎన్ని చెరువులకు నువ్వు ఎన్ని లక్షల రూపాయలు మంజూరు చేసి రిపేర్ చేయించావు చెప్ప. మేము వంద కోట్లు మంజూరు చేసినాం మిషన్ కాకతీయలా రిపేర్లు చేయించినాం. నీకు దమ్ముంటే నువ్వు చెప్పు ఎన్ని కోట్ల రూపాయలు చేసింది ఉంటే కూడా చూపెట్టు. నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు మంజూరు చేసినావు, ఎన్ని లక్షల రూపాయలు మంజూరు చేసినావో చెప్పాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నా. యాభై సంవత్సరాల నుంచి నారాయణఖేడ్లో డ్రాటు, డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వచ్చిన నుంచి డ్రాట్ ఉంటే ఒక ప్రాజెక్టు ప్రతిపాదించలేకపోయారు మీరు. మా ముఖ్యమంత్రి గారి మా నారాయణఖేడ్ నియోజకవర్గానికి హరీష్ రావు గారు వారు కలిసి Basaveshwara lift irrigation project sanction చేసి దాన్ని అమలు చేసే కొరకని కూడా ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు కూడా మేము చెల్లించి ప్రాజెక్టు ప్రారంభిస్తే ఈ ఏడాదిన్నర కాలంలో మీరు కనీసం అక్కడ చేసింది ఏం లేదు, అది ఆపేస్తారు. చెరువులు పూడికలు తీయకపోతే, చెరువులు మంచిగా చేయకపోతుంది, నల్లా ప్రాజెక్టుకు ఒక రూపాయి మంజూరు చేయకపోతుంది, మరి కొత్తగా చెరువులు మంజూరు చేయకపోయి నువ్వు ఎంత అసమర్థనం అంటే ఇక ఇదే ఒక నిదర్శనం. నేను మంజూరు చేసిన ఎనిమిది చెరువులు ఉన్నాయి. ఎనిమిది చెరువులకు నాలుగు చెరువులకు ల్యాండ్ అక్విజిషన్ పైసలు కూడా ఇప్పించిన, ఎనిమిది చెరువులకు టెండర్లు అయినాయి. నీ అసమర్థత వల్ల ఒక చెరువులో కూడా ఒక గంపెడు మట్టి కూడా తీయలేకపోయినారు. అంతటి అసమర్థుని నువ్వు అని చెప్పేసి సంజీవ్ రెడ్డి గారికి ఖడాఖండిగా తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళు కొనుగోలు చేస్తున్న కేంద్రాల నుంచి అసెంబ్లీలో మాట్లాడి ఏదో గొప్ప చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. మీకు అగర్సే నిజాయితీ ఉంటే, లేకపోతే మీరు చేసింది ఉంటే మీరు చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏ ఒక్క ఊర్లోనన్నా వరి కొన కొనుగోలు కేంద్రాలు పెట్టినరా, లేకపోతే కందుల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా, శనగల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా, మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా? ఏదన్నా ఒక ఊర్లో పెట్టిందంటే చూపెట్టండి. మీరు దొంగలు దోసుక తినడానికే సరిపోయినారు, కానీ మీరు ఎక్కడ రైతులను ఆదుకునే ప్రయత్నం చేయలేదు. మేము వచ్చి చేసిన ఇవన్నీ కూడా కొత్తగా ఇంప్లిమెంట్ చేసి రైతులను ఆదుకున్నాం. ఆదుకున్నదాన్ని కంటిన్యూ చేయడానికే మీకు శాతం అవుతలేదు. కరోనా వచ్చినా కరువు వచ్చినా మా ముఖ్యమంత్రి గారు ఏం చేసిందో తెలియదు, ఆయనకే తెలుసు. ఆయన భగవత్ స్వరూపుడు కేసీఆర్ గారు. అప్పుడు ఆయన రైతు భరోసా, రైతు బంధు ఒక్కసారి కూడా ఆపలేదు, కొనుగోలు కేంద్రాలు ఒక్కసారి కూడా ఆపలేదు. మొన్న వడ్లు కొన్న శాతం కాలేదు మీకు. కందులు ఇప్పుడు పెట్టిన ఒక క్వింటాల్ కందులు కూడా కొనలేదు. ఏం చేస్తున్నావు నువ్వు, నీతో ఏమవుతుంది? ఏది కూడా కాదని చెప్పేసి నేను సంజీవ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇమీడియట్గా జొన్నలన్నీ వచ్చేసినాయి, జొన్నల కొనుగోలు కేంద్రం పెట్టండి, రైతులు ఇబ్బంది పడుతున్నారు, అది పెట్టండి. అదే మాదిరిగా మిషన్ భగీరథ గురించి మాట్లాడతావు. అసలు నువ్వు మనిషివా? అసలు నీకేమైనా మానవత్వం ఉందా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది? కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వాటర్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పేసి ఈ దొంగలు ఒక్క ఊరికి కూడా నీళ్లు ట్రాన్స్పోర్టేషన్ చేయకుండా కోట్లాను కోట్ల రూపాయలు తినిపోయారు. వీళ్ళు అధికారం ఉన్నప్పుడు కేవలం వాళ్ళ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ నిధులు కానీ, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ నిధులు కానీ, ఈ పైప్ లైన్ వేసినాం, బోరు కొట్టినామని ఏది చేయకుండా కోట్ల రూపాయలు దండుకొని తినిపోయారు తప్పించి మీరు ఏ గ్రామంలో కూడా ఒక్క గ్రామంలో కూడా నీళ్ళు తాగు తాగిపోయలేకపోయారు. అది ఎంత సిగ్గుచేటో మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా అట్లాంటి అబద్ధాలు మానుకోండి. అది ఏది ఉన్నా కూడా ఈరోజు కేసీఆర్ చేసింది ఉన్నది మిషన్ భగీరథ. ఏ ఊర్లో పోయినా మీ కాంగ్రెస్ వెధవలు నీళ్ళు తాగిపించినని కూడా అంటలేడు. ఆ నీళ్ళని కూడా ఏం పేరు పెట్టిండ్రు? కేసీఆర్ నీళ్ళు అన్నారు. కేసీఆర్ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగల అధికారంలోకి వచ్చిన తర్వాత బంద్ అయిపోయినాయని అంటారు. అది నీ అసమర్థతకు నిదర్శనం. నువ్వు ఇంకా అసమర్థుని, నీ వల్ల చేతనైతలేదు, ఏది కూడా చేతనైతలేదు. కాబట్టి నువ్వు బాండ్ పేపర్ల మీద ఆ రోజు రాసిచ్చినావు, నేను సమర్థుని, నేను ఖచ్చితంగా చేస్తాను. అది నువ్వు నిరూపించుకుంటా లేకపోతున్నావు. కాబట్టి ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి ప్రజల కొరకని ఇప్పుడు ఉన్న రాజీనామా చేసే వరకన్నా కరెక్ట్గా పనిచేయాలని. ప్రతి ఊర్లో సమస్య, మనం శంకరంపేట పోతే సమస్య, ఏ ఊర్లో పోయినా అని కూడా అదే చెప్తున్నారు, మాకు నీళ్ళు వస్తలేవు సార్, మాకు నీళ్ళు వస్తలేవు సార్.
సేరితాండని.
రోజు ఫోటోల మీద ఫోటో, నిన్న సేరిదాండాకు పోతే నీళ్ళు వస్తలేవు అన్న. ఈరోజు పొద్దున చౌకన్పల్లికి వెళ్ళి ఆ గ్రామస్తులందరూ మీరన్నా మాట్లాడండి సార్, వాళ్ళకి అక్కలు వస్తలేరు కాంగ్రెస్ వాళ్ళకు, మేము ఎంత అవస్థలు పడుతుంటే అని ఒక ప్రైవేటు మా మాజీ సర్పంచ్ బోర్ నుంచి నీళ్ళు తాగిపిస్తుండు, అక్కడ బోర్ నుంచి నీళ్ళు తాగుతుండ్రు. కానీ వీళ్ళు మేము ఎస్టాబ్లిష్ చేసిన మిషన్ కాకతీయ సిస్టమ్ని దాన్ని సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్న పనికి మాలిన ఎమ్మెల్యే ఈ అసమర్థ ఎమ్మెల్యే అయిన సంజీవ్ రెడ్డి గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మీరైనా ముందుకు రండి. నాకు కూడా అప్పుడప్పుడు నేను కూడా అప్పుడప్పుడు మీకు సూచనలు ఇస్తూనే ఉన్నా, ఈ రకంగా చేయండి ముందుకు పోతుంది, ఈ రకంగా రకంగా చేస్తే పంటలు పండుతాయని. ఇప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులు గ్రామాలలో ఏం చేస్తున్నారంటే ఈ మిషన్ భగీరథ నీళ్ళని వాళ్ళ పొలాలకు వారబెట్టుకుంటున్నారు, లేకపోతే వాళ్ళు దానికి మోటార్లు పెట్టుకొని గుంజుకుంటున్నారు. అంటే ప్రజలను పీడించి ప్రజలకు ఇబ్బంది పెట్టి ఆ నీళ్ళని కేవలం కొన్ని కుటుంబాలే వాడుకుంటున్నాయి, కాంగ్రెస్ కుటుంబాలే వాడుకుంటున్నాయి, లేకపోతే వాళ్ళ పొలాలు కాపాడుకునే కొరకని వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రజల దాహర్తి తీసుకునే కొరకని ఒక ప్రయత్నం చేస్తారు. నేను కొత్తగా ఎమ్మెల్యే అయిన పరిస్థితులు మేము బోర్లు వేసినామని చెప్తారు ఈ చిక్కుమాన్ వాళ్ళు. ఒక్క బో ఏ ఊర్లో కూడా ఒక బోర్ కూడా సక్సెస్ఫుల్గా లేకుండే వాళ్ళ బోర్లు అన్నీ డ్రై అయితే కొత్తగా ఎమ్మెల్యే కాకముందు కిషారెడ్డి గారి మరణానంతరం నారాయణఖేడ్ నిండా బోర్లన్నీ వేయించినాయి మేమే. అవే బోర్లు ఈరోజు నీళ్ళు తాగుతున్నారు. మీరు మిషన్ భగీరథ ద్వారా సప్లై చేయలేకపోతే అవే బోర్ల ద్వారా ఈరోజు నీళ్ళు తాగుతాం. ఒక సందర్భంగా నారాయణఖేడ్ పట్టణం దారితో విలవిలలాడిపోతుంటే నల్లవాగు ప్రాజెక్టులు ఉన్న నీళ్ళని రివర్స్ పంపింగ్ చేసి నారాయణఖేడ్ పట్టణాన్ని ఇచ్చిన ఘనత మాది. మీ లెక్క సోడగాళ్ళ లెక్క పండుకోలేదు దీనివల్ల మేము ఇవన్నీ చేస్తూ పెట్టినామని చెప్పేసి ఆ సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ఇకపోతే గొప్పలు గొప్పలు చెప్పుకుంటున్నారు, ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మా ప్రభుత్వం ఉన్నమే ఉన్నప్పుడే మేము ఇల్లు ఇచ్చామని. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు గత యాభై సంవత్సరాల్లో మీరు ఇచ్చిన ఇండ్లు ఏమంటే కేవలం ఎస్సీలకు, ఎస్సీ వాళ్ళకి ఏమి ఇచ్చిందంటే ఐదు వందల రూపాయలు గుడిసె వేసుకునే కొరకని ఇచ్చింది. అప్పుడు గతంలో ఇందిరమ్మ గారు ఇచ్చిండ్రు, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రు అనేది ఉండే. ఎప్పుడు పక్కా ఇండ్ల ప్రారంభమైంది, పక్కా ఇండ్ల సిస్టమ్ ప్రారంభమైందంటే ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్కు వ్యతిరేకంగా పార్టీ పెట్టి గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసినాక పక్కా ఇండ్ల స్కీమ్ అప్పుడే స్టార్ట్ అయింది. ఆ ఎన్టీ రామారావు ఉన్నన్ని రోజులు మాత్రమే, లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయినన్ని రోజులు మాత్రమే ఆ ఇరవై సంవత్సరాలు, ఆ ఇరవై ఒక్క సంవత్సరం ఎనభై ఒకటి నుంచి ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు అందులో ఒక ఐదు సంవత్సరాలు మినహాయిస్తే మిగతా అంతా టీడీపీ ప్రభుత్వం చేసింది. అప్పుడు మంజూరు చేసిన అవే ఉన్నాయి. దాన్ని మీరు మధ్యాహ్నం ఐదు సంవత్సరాలు మీరు ఉన్నప్పుడు కొనసాగించడం మాత్రమే జరిగింది. కానీ మీరు మాత్రం పక్కా ఇంట్లో వరకు కూడా కట్టియలేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అంటున్నాను. ఏం చేసినామయ్యా నీ ఇందిరమ్మ ఇండ్లు ఏమన్నాయి? ఏ ఊర్లో పోదాం? ఇందిరమ్మ ఇండ్లను అడ్డు పెట్టుకొని మీరు కాంగ్రెస్ దొంగలు, నువ్వే చెప్పినావు మొన్న ఇండ్లు కట్టలేదు ఏం కట్టలేదు అన్నీ లేపుకొని తినిపోయినామని చెప్పినావు. మీరు దొంగలు లేపుకొని తినిపోయారు, దోసుక తిన్నారు. మరీ ఎవరినంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఎక్కువ పీడించి వాళ్ళ పైసలు తినిపోయారు. బీసీలకు మిగతా కులాలకేమో ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ పర్ హౌస్కు శాంక్షన్ ఉండే, ఒక ఇంటికి శాంక్షన్ ఉండే ఇందిరమ్మ ఇండ్లు. ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఒక లక్ష రూపాయలు శాంక్షన్ ఉండే. ప్రతి గ్రామంలో ఒక ఎస్సీ ఎస్టీ కుటుంబాన్ని వదలకుండా ఎన్ని అవకాశం ఉంటే వాళ్ళ పేర్ల మీద అన్ని ఇండ్లు మంజూరు చేసి వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఇల్లు కట్టియకుండా కాజేసింది మీ కాంగ్రెస్ పార్టీ. అంటే దోసుక తిన్నది మీ కాంగ్రెస్ పార్టీ, అది గమనించాలి. మేము చెప్పినాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి. చూడురా, నీ కళ్ళు లేని కపోతి అయితేనే నువ్వు మాటలు మాట్లాడుతావు, పోయి చూడు. ఇటు పోతే మన్నూరు రూట్లో పోతే పిప్రి దగ్గర వంద ఇండ్లు కట్టి అప్పచెప్పేసినాం. నిజాంపేట దగ్గరకు పోతే వంద ఇండ్లు కట్టి అప్పచెప్పేసినాం. అక్కడ శంకరంపేట పోతే వంద ఇండ్లు కట్టి అన్ని హైవేల మీదనే కనిపిస్తున్నాయి, వంద ఇండ్లు కట్టి అప్పచెప్పేసినాం. బల్కం చిలక తాండాల యాభై ఇండిపెండెంట్ ఇండ్లు కట్టి అప్పచెప్పినాం. ఇక్కడనే నారాయణఖేడ్ దగ్గర తొంభై ఐదు శాతం పూర్తి చేసినాం. ఇండ్లు కూడా బెనిఫిషరీ పేరు మీద కూడా అలాట్మెంట్ అయినాయి. మీరు చేయాల్సింది ఏంది? ఈ ఏడాదిన్నర కాలంలో అవి పూర్తి చేసి వాళ్ళకి అప్పచెప్పాలి. అవి పూర్తి చేసి వాళ్ళకి అప్పచెప్పకుండా వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు మీరే. అవి ఎన్ని ఉన్నాయి ఇండ్లు? సుమారుగా ఎనిమిది వందల ఇండ్లు అక్కడ ఉన్నాయి. విలేకరులకు ఇచ్చిన ఇండ్లు, విలేకరులకు ఇచ్చిన ఇండ్లకు నువ్వు ఎంత అసమర్థుడు అంటే కనీసం వాళ్ళు నీ కొరకని కష్టపడి నేను ఎమ్మెల్యే గెలిపించే కొరకని అందరికంటే ఎక్కువ కష్టపడ్డ విలేకరులకు ఇప్పటివరకు ఒక రూపాయి బిల్లు ఇప్పించకుండా వాళ్ళని కూడా హెరాస్మెంట్ చేస్తున్నావు. వాళ్ళ దగ్గర కూడా ఏమైనా వీక్కొని తిందామని ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కరెంటు కూడా ఇస్తలేవు, కరెంటు కూడా కట్ చేయించిన వాళ్ళం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని అంటున్నావు నువ్వు. ఎక్కడున్నాయో నువ్వు శాంక్షన్ చేసిన ప్రొసీడింగ్లు పెట్టు, పంపి అన్న ప్రొసీడింగ్ పంపి ఊరూరికి కట్టుకోండి. మీరు లిస్ట్ ఉన్నది లిస్ట్ ఉన్నది అంటే శాంక్షన్ అయినా మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేసినాం.
గృహలక్ష్మి ద్వారా శాంక్షన్ చేసిన ఇండ్లు ఉన్నాయి. అవి ఆల్రెడీ పదకొండు వందలు పన్నెండు వందల ఇండ్లు రెడీ ఉన్నాయి మా దగ్గర. లిస్టు శాంక్షన్ అయినాయి, రెడీ ఉన్నాయి. వాటికి ఇవ్వండి, వాళ్ళు కట్టుకుంటారు. అసలు ఎందుకు కడతలేరు ఆ ఇండ్లు అనేది కూడా మీరు ఇచ్చిన కాడికి ఆ కొన్ని కూడా ఒక రెండు నాలుగైదు విలేజెస్ పైలట్ విలేజెస్ సెలెక్ట్ చేశారు. ఆ పైలట్ విలేజ్లో కూడా మీరు శాంక్షన్ చేసినా కట్టుకుంటలేరు. ఎందుకంటే మీరు అసమర్థులు, మీ వల్ల ఒక రూపాయి కూడా ఇప్పించడం చేత కాదు, బిల్లు ఇప్పారు, మీ ప్రభుత్వం మోసం చేస్తుందని భయపడితే వాళ్ళు కూడా కట్టుకుంటలేరు. మీరు ఇప్పటివరకు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఐదు కోట్ల ఆరు లక్షల రూపాయలు నారాయణఖేడ్లో కాన్స్టిట్యున్సీలో ఎస్డిఎఫ్లో కానీ ఇతర గ్రాంట్లలో కానీ పనిచేసిన నిధులు ఏవైతే ఉన్నాయో, బిల్లులు అయిపోయి రెడీ ఉన్నాయో, అందులోకి వెళ్ళి ఒక్క రూపాయి తీసుకురానికి నీకు చేత కాలేదు. ఆ రోజు నన్ను ఎట్లా నమ్మినరు? నేను చెప్పిన మండల మండల మీటింగ్ పెట్టి కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు చెప్పిన, నేనున్నా మీరు భయపడకండి, పని చేయండి, ఒకవేళ ప్రభుత్వం నుంచి రా రాకపోతే నా ఆస్తులు అమ్ముకొని ఇస్తాను. నన్ను నమ్మి పనిచేసినారు. ఆ రోజు పనులు జరిగినాయి. నువ్వేమంటావు, నాకేం చేత కాదు, మీ ఇష్టం ఉంటే కట్టుకోండి, చెయ్యండి, నాతోని కాదు, బిల్లులు నేను ఇప్పించలేను అని మాట్లాడిన తర్వాత, నేను అసమర్థన నువ్వు చెప్పిన తర్వాత నేను ఎవడు నమ్ముతాడు? బాండేమో రాసిచ్చి తీసి మార్క్ అన్నాడు. చేయబడితే ఏంటిది ఈ చేత కాదని చెప్పేసి చెప్పుకుంటూ తిరుగుతున్నావు. కాబట్టి ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా నీకు దమ్ముంటే ఎన్ని శాంక్షన్ చేసినావో చూపెట్టాలని చెప్పేసి, నీకు ధైర్యం ఉంటే, నీకు నిజాయితీ ఉంటే చూపెట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇక ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ గురించి మాట్లాడతాడు ఈ సోయి తప్పినోడు. సోయి లేదు, మన్ను లేదు. ఇలా వీళ్ళట రిజర్వేషన్లు అంటే వీళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిందట గతంలో, కాంగ్రెస్ పార్టీ ఇంట్రొడ్యూస్ చేసిందట. మరి ఈయన పుట్టిండో పుట్టలేదు అప్పుడు నాకే తెలియదు, పుట్టకుండా నా అంత ఏజ్ ఉంటుంది కాబట్టి పుట్టాడు. నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది. దాని తర్వాత రాజ్యాంగం రచించింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించారు. ఆయన రాజ్యాంగంలోనే క్లియర్గా మెన్షన్ చేసిండు, ఈ వర్గాలు డెవలప్మెంట్ కావాలంటే వాళ్ళకి రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి రాజ్యాంగాన్ని రాజ్యాంగంలోనే మెన్షన్ చేసి వాళ్ళకి రి రిజర్వేషన్లు సృష్టించిందే బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ గారు. అది మేమే చేసినామని మాట్లాడతాడు సోయి లేకుండా. తర్వాత మేము మొన్న రిజర్వేషన్ పెంచినామని మాట్లాడతాడు, మేము ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ పెట్టామని మాట్లాడతాడు. ఈయనకు నిజంగానే నిజాయితీ ఉంటే ఈ సంవత్సరం మీద మూడు నెలల కాలమైంది, మీరు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలకు సబ్ ప్లాన్ నిధుల నుంచి మీరు ఎన్ని డబ్బులు ఇప్పించిండ్రో అది నిరూపించుకోవాల్సిన బాధ్యత మీద ఉంది. లేకపోతే నేను తప్పు మాట్లాడిన, అబద్ధాలు మాట్లాడినా ముత్తు ముక్కు నేలకు రాసి రాసి రాజీనామా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నాను. మరి మేము అధికారం ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ నిధులు కేవలం ఎస్సీ ఎస్టీలకే ఖర్చు పెట్టినాం. ఎట్లా పెట్టినాం? ఎక్కడెక్కడ అడిగితే అక్కడక్కడ ఊరూర్లో కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం. ఎస్సీ ఎస్సీలకు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ నిధులు కానీ ఎస్డిఎఫ్ నిధులు కానీ వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకు వాళ్ళ వార్డులలో కూడా మేము కేటాయించి పనులు చేయించినాం. ఎస్సీ ఎస్టీలకు మేము ఆ రకంగా చేయించాం. తాండాలకు రోడ్లు వేయించినాం. ఎస్సీ వాడలలో అన్ని సీసీ రోడ్లు వేయించాం. ఈ రకంగా మేము ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు మీ లెక్క కూత లెక్క కూసి పని తక్కువ చేయలేదు. పని ఏం చేయకుండా కూతలు కూసుడు కాదు, మేము కూతలు తక్కువ కూసినాం, పని చేస్తూ పెట్టినాం. ఎస్సీ ఎస్టీ నిధులు కూడా పక్కాగా అమలు చేసింది కూడా మా కేసీఆర్ గారు, మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదే మాదిరిగా గ్రామాల లెవెల్లో కూడా మా కార్యకర్తలు, మరి నియోజకవర్గం లెవెల్లో కూడా మా మండల కార్యకర్తలు, మా మండల మండలాధ్యక్షులు కానీ జెడ్పీసీలు కానీ వాళ్ళు కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా మేము కూడా కలిసి పనిచేసి వీళ్ళందరినీ కూడా మనం ఎస్సీ ఎస్టీ సప్లై నిధులందరూ కూడా వాళ్ళకి అందజేసే పని మేమే చేసినాం. కానీ మీరు ఏం చేయలేదు. చెప్పినా ఇంతకుముందు ఇందిరమ్మ ఇండ్లు ఎస్సీ ఎస్టీల పేరు మీద పెట్టి దుబ్బుకొని తినిపోయింది. ఇప్పుడు ఆరు లక్షలు పెట్టారు. మీ ఆరు లక్షలు పెట్టే ఉద్దేశం కూడా అదే, వాళ్ళ పేర్ల మీద రాసుకొని ఇంకో లక్ష రూపాయలు ఎక్కువ వస్తాయి తినిపోదామనే ఆలోచనతోనే అది అది మనసులో పెట్టుకొని మీరు ఏం చేసిందంటే ఇప్పుడు మంజూరు ఇవ్వలేదు, మంజూరు పత్రాలు ఎవరికి ఇవ్వలేదు. ఒక నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇండ్లు మూడు వేల ఐదు వందలు అన్నారు. మీరు ఇప్పటివరకు మంజూరు ఇచ్చిన పత్రాలు ఎంతమందికి మంజూరు ఇచ్చిండ్రో అది కూడా బులెటిన్ విడుదల చేయాలి అని చెప్పేసి నేను సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ మీరు చెప్పిన మాటలన్నీ నిజమని అయితే నిరూపించుకోవాలి. లేకపోతే మీరు అబద్ధాలు మాట్లాడినట్టుంటే ముక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పి నేను రాంగ్ అఫిడవిట్ పెట్టి మీకు మోసం చేసి ఎమ్మెల్యే గెలిచిన కాబట్టి దాన్ని క్షమించండి అని చెప్పేసి ప్రజలకు క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి రాజీనామా చేయాలని నేను ఈ ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తాను.
జై తెలంగాణ. భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, జై తెలంగాణ.
సార్, రాణి శంకరమ్మ భూముల గురించి కూడా అసెంబ్లీలో మాట్లాడింది సార్. దాని గురించి, రాణి శంకరమ్మ భూముల గురించి అసెంబ్లీలో మాట్లాడింది.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.